అనేది లిస్టు తయారు చేయడం జరిగింది. మరి అది చదవడం జరిగింది. ఇల్లు లేకుండా, జాగా లేకుండా ఎంతమంది అనే దాని మీద కూడా విచారణ చేసి లిస్టు చదవడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద కూడా కొంతమంది పేర్లు వచ్చినాయి, మిగతా అర్హులైనా కానీ కూడా మా పేర్లు రాలేవని చెప్పడం జరిగింది. అలాంటి వారు ఎవరున్నా ఒకసారి దరఖాస్తు చేసుకోండి, లేదా మన గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ను కూడా అది సవరణ చేసి ఎవరెవరు ఇంకా అర్హులు ఉన్నారో ఆ జాబితా తయారు చేయమనము. దాన్ని ఆ రాని జాబితాను మన పై అధికారులకు సమర్పించడం జరుగుతుంది. ఇందులో కూడా ఏదైతే అర్హులు ఉన్నారో దాన్ని ప్రభుత్వంకు పై అధికారులకు సమర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా నియోజకవర్గానికి మూడు వేల ఇండ్లు మంజూరు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఎవరికైతే అత్యవసరం ఉందో వారికి ఇవ్వడం జరుగుతుంది విడతల వారీగా. ఇది నిరంతర కార్యక్రమము. ఈ సభతోటి కానీ ఇక్కడితోటి కానీ ఈ ఇండ్లు ఇచ్చే కార్యక్రమము ఉండదు, ఇది నిరంతరంగా కొనసాగేదే. రేషన్ కార్డులలో కూడా ఇంకా కొంతమంది పేరు రాలేదని చెప్తున్నారు. వాళ్ళు కూడా ఆ దరఖాస్తు కౌంటర్లో దరఖాస్తు చేసుకోండి. ఇంకా కొంతమంది ఆన్లైన్లో చేసిన వాళ్ళు మా పేరు రాలేదంటున్నారు. మరి ఆన్లైన్లో ఎవరైతే అప్లై చేసారో వాళ్ళు కూడా మీ రిసిప్ట్తో పాటు ఒక దరఖాస్తు కౌంటర్లో ఇవ్వండి. అలాంటి ఏ ఉన్నా ఈ రేషన్ కార్డు వ్యవస్థ కూడా ఈ రోజుతోటే ముగింపు కాదు, అది నిరంతర ప్రక్రియ. రేపు మళ్ళీ మన కోడళ్ళు వస్తుంటారు, పిల్లలు పుడుతుంటారు, వాళ్ళందరినీ అదనంగా దాంట్లో జతపరచడం జరుగుతుంది. ఇది ఎవరు భయపడద్దు, ఇంతటితో ఒడిసిపోతుందేమని. ఏదున్నా మీరు అక్కడ దరఖాస్తు కౌంటర్లో దరఖాస్తు చేసుకోండి. ఏదున్నా ఈ ఆత్మీయ ఇందిరా భరోసా కూడా ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు అందరికీ అందుతుంది. ఏదున్నా సరిదిద్దుకుంటారు వాళ్ళు అధికారులు, దాని ప్రకారం అందరికి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎవరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. కాబట్టి మన ఇంకేదన్నా మీ సమస్య ఉంటే మన గ్రామ సెక్రటరీ కార్యదర్శి గారు ఇక్కడనే ఉన్నారు, మీరు వారికి ఇవ్వండి. వాళ్ళు మళ్ళీ వాటిని ఏదైతే అభ్యంతరాలు ఉన్నాయో ఎవరైతే అవి అన్నీ కూడా సెక్రటరీ గారికి ఇస్తే వాళ్ళు పై అధికారులకు నివేదించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందవద్దు, ఇది ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా ఏదైనా సమస్యలు మీరు కూడా చెప్పారు మన గ్రామంలో, ఆ సమస్యలు కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తూ ముగిస్తున్నాం.